ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో ఇంటింటికి తిరుగుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎక్స్ రక్షణ శాఖ మంత్రి మంగాపతి పల్లంరాజు గారు ఎంపీగా పోటీ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున kakinada ఎంపీగా పోటీ చేస్తూ మన ముందుకు ఓట్లు అర్థించేందుకు వచ్చారు. అయితే ఆయన వెంట ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ గారు కూడా తన వెంట ఉన్నారు. అయితే ఈ సందర్భంగా అసలు కాంగ్రెస్కు ఓటేస్తే ఏం చేస్తుంది అన్న దాని మీద మనం ముందుగా మంగాపతి పల్లంరాజు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు కాంగ్రెస్కు ఓటేస్తే ఏం చేస్తుంది?
ఈవేళ మేము ప్రజల ముందుకు వచ్చి ఒకటి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర విభజన తర్వాత న్యాయంగా రావాల్సిన రాయితీలు ఏదీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఇంప్లిమెంట్ చేయలేకపోయాయి. కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా ప్రత్యేక తరగతి హోదా ఇస్తుంది. ఇది మా నేషనల్ మేనిఫెస్టోలో పెట్టాం. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్ట్ని మేము కంప్లీట్ చేస్తాం. ఇది మేము ఖచ్చితంగా చెప్తున్నాం. అవే కాకుండా మేము 5 పథకాలతో మేము ప్రజల ముందుకు వస్తున్నాం. 5 న్యాయ స్కీమ్స్తో మహిళల గురించి, రైతుల గురించి, విద్యార్థుల గురించి, తర్వాత వర్కర్స్ గురించి, తర్వాత సామాజిక న్యాయం గురించి అని చెప్పి 5 పంచ న్యాయ పథకాలతో వస్తున్నాం. 25 హామీలతో మేము వస్తున్నాం. రైతులను ఎప్పుడు కూడా మేము చక్కగా చూసుకుంటాం. 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాం. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం వాళ్ళు పెట్టిన ఖర్చుకి కాకుండా అదనంగా 50% వాళ్ళకి ఏంటంటే మినిమం సపోర్ట్ ప్రైస్ వచ్చేలా కూడా మేము గ్యారంటీస్లో ఉంది. అంతేకాకుండా రైతుకి ఏవైతే ఇన్పుట్స్ ఉంటాయో ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ దాని మీద GST నిర్మూలిస్తాం. అదేవిధంగా విద్యార్థులకి వచ్చిన ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ కూడా వాళ్ళకు ఒక అప్రెంటిస్ స్కీమ్ పెట్టి ఒక సంవత్సరానికి 1 లక్ష రూపాయలు దాని ద్వారా అనుభవం కూడా వచ్చేలాగా మేము ఒక స్కీమ్ని కూడా గ్యారంటీని పెట్టాం. అలాగే వర్కర్స్కి ఇన్సూరెన్స్ లేని వర్కర్స్కి అంతా కూడా ఇన్సూరెన్స్ ఇచ్చేలాగా, అలాగే మహిళలకి ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చేలాగా కూడా మేము మహిళలు కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా మేము సమాజంలో ఎవరైతే అట్టడుగున ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక సమానత్వం తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కృషి చేస్తూ వస్తుంది. దానికి కట్టుబడి ఉన్నాం.
అయితే ఇప్పుడు ఏదైతే 2014 విభజన అనంతరం జరిగిన పరిణామాలతో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. అయితే ఇప్పుడు ఇదే ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పూర్వ వైభవాన్ని తెచ్చుకోగలదని ఆశిస్తున్నారు?
తప్పకుండా అండి. ఒక సంవత్సరం నుంచి మార్పు కనిపిస్తుంది. ఒక సంవత్సరం నుంచి ప్రజలు ఆనాడు కాంగ్రెస్ పరిపాలనని, తర్వాత వచ్చిన చంద్రబాబు గారి పరిపాలనని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని కూడా పోల్చారు.
పోల్చి వాళ్ళు గుర్తించింది ఏంటంటే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్యారలల్గా వెళ్ళాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీయే చేయగలదు, మిగతా ప్రభుత్వాలు లేవు అనేది వాళ్ళు గ్రహించి, అంతేకాకుండా కాంగ్రెస్ పరిపాలన చేసినప్పుడల్లా కూడా రైతు బాగున్నాడు, గ్రామాలు బాగున్నాయని కూడా గుర్తించి వాళ్ళు చాలా ఒక సంవత్సరం నుంచి మార్పు కనిపిస్తూ వస్తుంది. షర్మిల గారు వచ్చిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి వచ్చిన తర్వాత కూడా ఇంకా కొంచెం దాని ఉత్తేజం పెరిగింది. మాకు క్యాంపెయినింగ్ ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో అప్పటి నుంచి వెళ్తూ ఉంటే చాలా ఉత్సాహం కనిపిస్తుంది. మాకు ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆ విధంగా ఉత్సాహం కనిపిస్తుంది ప్రజల్లో.
అయితే ఇప్పుడు మీరు విభజన హామీల్లో ప్రత్యేకంగా ప్రత్యేక హోదాని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని ప్రజలు నమ్మకపోవడంతో ఆ ప్రత్యేక హామీ మేము తీసుకొస్తామంటూ అప్పుడు 2014లో మోదీ అండ్ పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి తిరుపతి వెంకన్న సాక్షిగా హామీ ఇచ్చి దాన్ని అమలు చేయలేదు. దాన్ని వాళ్ళు విఫలం చెందిన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో మీరు విఫలమయ్యారని చెప్పి చాలామంది అంటున్నారు.
ఇప్పుడు విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఏది కూడా ప్రజలు వినలేదు. ఒకవేళ మాకు ఆనాడు ప్రభుత్వం ఏర్పరిచి ఉంటే ఈనాటికి పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేది, ప్రత్యేక తరగతి హోదా వచ్చేది. అయితే ఆనాడు మాతో కోపం మీద మాతో ఓటేయలేదు. తర్వాత చూశారు మోడీ గారికి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక తరగతి హోదా ఇచ్చే ఉద్దేశమే లేదు, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే ఉద్దేశమే లేదు. తిరుపతిలో భగవంతుడి సాక్షిగా అన్న మనిషి ఇప్పుడు వరకు దాని మాటే ఎత్తలేదు. ఆయన్ని గట్టిగా బల్లకుద్ది అడగడానికి చంద్రబాబు నాయుడు గారికి దమ్ము లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ము లేదు.
కారణాలు ఏముంటాయి
ఇటువంటి అవి కారణాలు ప్రజలందరికీ తెలుసు. అయితే వాళ్ళు భయపడుతున్నారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఆనాడు ఏదో గాలి కబురుగా మేము ప్రత్యేక హోదా ఇస్తామని అనలేదు. రాజ్యసభలో చర్చించిన తర్వాత అన్ని పార్టీలు ఒప్పుకున్న తర్వాత ఆనాటి ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభలో అనౌన్స్ చేశారు. మేము వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టాం, వెంటనే ప్లానింగ్ కమిషన్ ఉద్దేశించాం ప్రత్యేక తరగతి హోదా గురించి చేయమని. అది మోడీ గారి ప్రభుత్వం ఒక ప్రధానమంత్రి ప్రభుత్వం తరఫున ఇచ్చిన మాటని ఈ ప్రధానమంత్రి ప్రభుత్వం తరఫున ఇంప్లిమెంట్ చేయటం లేదు.
అంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందంటూ బీజేపీ సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది. దాని మీద మీరు ఏమంటారు?
మరి బలహీనంగా ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు రైడ్ చేసి మా అకౌంట్స్ ఎందుకు ఫ్రీజ్ చేయాలండి? అదేవిధంగా బలహీనంగా ఉంటే అరవింద్ కేజ్రీవాల్ని ఎందుకు వాళ్ళు అరెస్ట్ చేయాలండి? అందులో ఎలక్షన్ టైంలో అంటే వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళు ప్రజల్లో వీక్గా ఉన్నారు, వాళ్ళకి వీక్ పాయింట్స్ ఉన్నాయని తెలుసు, వాళ్ళు భయపడుతున్నారు.
చాలా వరకు ఇవాళ 370 సీట్లు బీజేపీ కానీ తెచ్చుకుంటే దేశంలో ఖచ్చితంగా రాజ్యాంగ రద్దు ఇవని చెప్పేసి అవి కూడా సోషల్ మీడియాలో హాల్చల్ చేస్తున్నాయి. దాని మీద మీరు ఏమంటారు?
వాళ్ళ MP, BJP MP, Karnataka MP, ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు, మాకు 400 పైన ఇవ్వండి, మాకు లోక్సభలో స్ట్రెంగ్త్ ఇవ్వండి, రాజ్యసభలో స్ట్రెంగ్త్ ఇవ్వండి, మేము రాజ్యాంగాన్నే మార్చేస్తామని చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. అదే కాకుండా ఒకళ్ళిద్దరు కూడా నాయకులు ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశం, ఆ హిడెన్ ఎజెండా తప్పకుండా వాళ్ళకు ఉంది. అది చాలా, అందువల్ల మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగం కూడా డేంజర్లో ఉన్నాయి. ఇది ప్రజలు గుర్తించాలి. ఎవరు హానికరంగా ఉంటారు వ్యవస్థకి, ఎవరు మంచి చేయగలరు అనేది గుర్తించి ఓటేయాలని ప్రాధేయపడుతున్నాను.
ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో మీరు ఎంత గ్రోత్ సంపాదించగలమని చెప్పేసి అనుకుంటున్నారు?
ఇప్పుడు చాలా గ్రోత్ చాలా బాగుందండి. అది మాకు ఉన్న ఇండివిజువల్ కెపాసిటీని బట్టి మీ ఆ గ్రోత్ ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి మేము కష్టపడుతున్నాం, ప్రజలు గుర్తించాలి, ఎవరు న్యాయం చేయగలరు అనేది గుర్తించి ఓటేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లోకి మేము వెళ్ళడం జరుగుతుంది. ప్రజలు ఇప్పటికే మమ్మల్ని ఆదరించడం మొదలుపెట్టారు. అలాగే ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మా గ్రోత్ అంటూ మేము సంపాదించుకుంటాం. అలాగే కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి కానీ ఉంటే విభజన హామీ చట్టాలను ఖచ్చితంగా అమలు చేయగలం. అలాగే బీజేపీ కళ్ళబొల్లి మాటలను నమ్మొద్దని కూడా ఇక్కడ పల్లంరాజు గారు తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీకు ఈ యొక్క నియోజకవర్గంలో సుమారు 30 సంవత్సరాల పైబడి రాజకీయ అనుభవం ఉంది. దీనికి సంబంధించి నియోజకవర్గంలో సడలిన పట్టులేంటి, ఇక్కడ మీరు అభివృద్ధి చేయాలనుకుంటే ఏం చేయగలరు?
ప్రత్తిపాడు నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి. ఏలేశ్వరం మండలం, ప్రత్తిపాడు మండలం, శంఖవరం మండలం, రౌతులపూడి మండలం. మన ఈ నియోజకవర్గ పరిధిలో క్రీడా మైదానాలు అంటూ లేవు. క్రీడా మైదానాలను డెవలప్ చేస్తే క్రీడల్లో మన యువత అంతా కూడా మంచి అభివృద్ధి చెందుతారు. యువత ఎక్కడైతే స్ట్రాంగ్గా ఉంటుందో, యువత ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి ప్రావీణ్యం సంపాదించి మంచి ఉద్యోగాలు అయ్యి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆలోచించింది కాంగ్రెస్ పార్టీ వల్ల మనం నేషనల్ మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటిది అదే ప్రత్యేక హోదా, విభజన హామీల్లో ఒకటిదైనటువంటి ప్రత్యేక హోదా. ఆ ప్రత్యేక హోదా వచ్చినట్లయితే మనకు అన్ని వనరులు కూడా సమకూరుతాయి. అప్పుడే యువత కానీ, రైతులు కానీ, మహిళలు కానీ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి కావాల్సింది ప్రత్యేక హోదా. అది కాంగ్రెస్ పార్టీ వల్లే, కేవలం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోనే వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఆశించాల్సింది, ఎదురు చూడాల్సింది కేవలం కాంగ్రెస్ పార్టీ వలన వచ్చేటువంటి ఈ ప్రత్యేక హోదా గురించి మనం ఎదురు చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మీ మేనిఫెస్టో ఏదైతే ఉందో దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
మా మేనిఫెస్టోలో 9 హామీలను అయితే ఇవ్వడం జరిగింది. 9 హామీలు మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అది కూడా ప్రతి నెల 8,333 రూపాయలు వచ్చేలాగా, అలాగే ఈ విభజన హామీల్లో ఒకటైనటువంటి ప్రత్యేక హోదా ఒకటి, అలాగే మన పెన్షన్ మామూలుగా వితంతువులకి వృద్ధులకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. అలాగే 6,000 వికలాంగులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. విద్యాపరంగా చూసుకుంటే కేజీ టు పీజీ వరకు కూడా నిర్బంధ ఉచిత విద్య అనే దాన్ని మేము ప్రవేశపెట్టి విద్యను డెవలప్ చేయాలని చెప్పేసి మా మేనిఫెస్టోలో పెట్టాం. అలాగే 5 లక్షలు ఇల్లు లేని ప్రతి పేద మహిళలకి కూడా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
5 లక్షల ఇల్లు
అలాగే ఉపాధి హామీ కనీస వేతనం ఇప్పుడు 220 రూపాయలు ఎంత ఉంది, దాన్ని 400 వరకు పెంచడానికి మా మేనిఫెస్టోలో పెట్టాం, అది కూడా పెంచుతాం.
కనీస వేతనం 2 లక్షలు.
అలాగే 2 లక్షలు రైతు రుణమాఫీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతు రుణమాఫీ చేసింది. ఆనాటి రైతులందరూ కూడా పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం వల్లే రాజశేఖర రెడ్డి గారు ఇంత ఖ్యాతి సంపాదించారు. ఆ ఖ్యాతి వల్లే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు తప్ప సొంతంగా ఈ మేస్తోటైతే జగన్మోహన్ రెడ్డి గెలవలేదు. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా ఈ రెండు ప్రభుత్వాలు గత 10 సంవత్సరాల్లో ఈ రెండు ప్రభుత్వాలు చాలా అన్ని విషయాల్లోనూ ఫెయిల్ అయిపోయాయి. కనీసం రాజధాని లేదు. రాజధాని లేకపోతే ఎవరైనా ఏ దేశస్తుడైనా మనకి ఏ రకంగా పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వస్తారు? పోలవరం నిర్మించలేకపోయాం. పోలవరం కూడా అతి 2000 నుంచి 2001 అని, 2002 అని, 2003 అని, 2023 అని, 24 వరకు తీసుకొచ్చేసారు, కానీ దాన్ని కంప్లీట్ చేయలేదు. ఇలా ఎన్నో విషయాల్లో అలాగే మనకి Visakha special zone, railway zone అది కూడా తీసుకొస్తా అన్నారు, అది కూడా మనకి తీసుకురాలేదు. అన్ని విషయాల్లోనూ వెనకబడిపోయారు. వీళ్ళు కేవలం పప్పు బెల్లాలు జల్లుకుంటూ టైలర్కి 10,000 అని, డ్రైవర్కి 10,000 అని, 10,000 ఒక సంవత్సరానికంటే రోజుకి 27 రూపాయలు పడింది. 27 రూపాయలతో ఆ కుటుంబం ఏమైనా ఏ విధంగా గెటాన్ అవుతుందో చెప్పండి. ఇవి ఏమైనా పథకాలా? ఇది ఏమైనా పథకం అంటే ఒక కుటుంబానికి సరిపడా ఉండాలి, ఇది అలాగా అలా ఉన్నది పథకం అవుతుంది. కానీ ఈ పప్పు బెల్లాలు జల్లేసి ఆ ఐదుగురు ఎవరైతే రెడ్లు ఉన్నారో, జగన్ రెడ్డి, సజ్జల రెడ్డి, సాయి రెడ్డి, మిథున్ రెడ్డి, సుబ్బారెడ్డి, జగన్ రెడ్డి, వీళ్ళే లక్షలాది కోట్లాది రూపాయలు గనులను, ఇసుకను, తర్వాత ఖనిజాలన్నీ కూడా దోసేసుకుంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కడప మనుషులు అత్యంత విలువైనటువంటి ఖనిజాలను దోసేసుకుంటున్నారు. మా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి లాటరైట్ కూడా ప్రపంచ స్థాయి లాటరైట్ ఉంది ఇక్కడ. దాన్ని కూడా ఈ కడప నుంచి వచ్చిన వ్యక్తులే లూటీ చేసేస్తున్నారు. కాబట్టి వీళ్ళు చేస్తున్నది పరిపాలన కాదు, వీళ్ళు చేస్తున్నది వ్యాపారం. వ్యాపార పరంగా చూసుకుంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి తను పరిపాలన ఏం చేయట్లేదు. ఇప్పుడే ఎలక్షన్ ముందే 4 రోజులు బయట తిరుగుతాడు, ఆ తర్వాత తన ప్యాలెస్లోకి వెళ్ళిపోతాడు. ఎవరికి ఇంటర్వ్యూడు ఒక మంత్రిని కూడా లెక్క చేయడు. ఆ కోటరీ ఏవైతే ఉందో ఆ కోటరీ వరకే ఆయన మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళే అన్నీ చేసేస్తూ ఉంటాడు. అన్ని సకల శాఖల్ని సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఇచ్చాడు, ఆయన అన్నిటికీ సమాధానం చెప్పేస్తాడు. ఈవేళ చెప్తా ఉన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము అమలు చేయలేదు, ఇంకా గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇంకా దాన్ని ఏమీ చేయలేదు అన్నారు. మరి ఆనాడు అంతమంది అడ్వకేట్లు, న్యాయ కోవిదులందరూ కూడా రోడ్లెక్కి ప్రజలకు ఎన్నో వివరించారు. ఇలాంటి పరిస్థితులు మీకు ముందు ముందు వస్తాయి కాబట్టి మీరు చాలా అన్యాయం అయిపోతారు, మీరు కదిలి రండి అంటే కూడా ఆ రోజుని రైతులు ఎవరు కదిలి రాలేదు. కానీ రైతుల్లో చలనం రాకపోతే మనం ఒకవేళ ఇదే గవర్నమెంట్ కానీ మళ్ళీ రిపీట్ అయితే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. రైతులు అనేవాళ్ళు, రైతులు ఇబ్బంది పడితే సర్వం సంక్షోభమే వస్తుంది. కాబట్టి మీరందరూ ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా బాగా ఆలోచించుకోవాలి. వాళ్ళ పత్రాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. వాళ్ళు వాళ్ళ అమ్మాయికి ఇచ్చుకోవాలన్నా లేకపోతే ఏదైనా పని మీద మనం అమ్ముకోవాలన్నా కూడా వాళ్ళ చేతుల్లో ఏముండదు. ల్యాండ్ టైటిలింగ్ అధికారి టీఆర్ఓ అనే అధికారిని ఒకరిని పెడతారు జిల్లాకి. అతను అంగీకరిస్తే జరుగుద్ది, లేకపోతే మన ఆస్తులు ఎవల పరమే అయిపోతాయి. దానివల్ల వచ్చేటువంటి అనర్థాలు చాలా ఉన్నాయి. రైతులకు ఎన్ని విధాలుగా చెప్పినా వాళ్ళకి అర్థం చేసుకోవటం లేదు. కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అందరూ గగ్గోలు పెట్టి చెప్తా ఉన్నారు, అందరూ రాజకీయ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి విరమించుకుంటే మంచిది, విరమించుకోకపోతే మటుకు రైతులు నడ్డి విరిసేసినట్టు అవుద్ది. ఈ ఆంధ్రప్రదేశ్ రైతు పరంగా చాలా వెనక్కి వెళ్ళిపోతుంది.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఎక్కడైతే మాత్రం ఈరోజు ప్రచార నిమిత్తం ఈ యొక్క ర్యాలీని చేసుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తూ ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మంగాపతి పల్లంరాజు గారు, అలాగే నీరుకొండ సత్యనారాయణ గారు, ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నీరుకొండ సత్యనారాయణ గారు ఓటర్లకు తమ ఓటును అభ్యర్థిస్తూ ఇంటింటికి తిరగడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా అధికార న్యూస్ కూడా వారిని కలవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ పూర్వ వైభవాన్ని రావాలన్నా, అలాగే ప్రత్యేక హోదా, విభజన హామీ చట్టాలు అమలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలంటూ వీరు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman వాసుతో అధికార న్యూస్.